Welcome to View Point. Washing machine వాడకానికి అందరూ అలవాటు పడిపోయారు. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఈ మిషన్ ఉంటుంది. బట్టలు ఉతకడం చాలా సులువు అయిపోయింది. సింపుల్ గా అందులో బట్టలు వేసి స్విచ్ ఆన్ చేస్తే సరిపోతుంది. అరగంటలో అంతా క్లీన్ అయిపోతాయి. ఒకప్పటిలా కాకుండా ఇప్పుడు వాషింగ్ మెషిన్ లోనూ ఎన్నో రకాలు వచ్చాయి. రకరకాల మోడల్స్ అందుబాటులో ఉంటున్నాయి. ఫ్రంట్ లోడ్, టాప్ లోడ్ లో డిజైన్స్ ఉంటున్నాయి. ఎవరికి నచ్చింది వాళ్ళు కొని వాడే వెసులుబాటు వచ్చేసింది. కొంటున్నారు సరే, మరి ఎలా వాడుతున్నారు? ఇది ముఖ్యం. చాలా మంది పెద్దగా అవగాహన లేకుండానే ఎలా పడితే అలా వాషింగ్ మెషిన్ వాడిస్తుంటారు. కానీ దీనికి ఓ పద్ధతి అంటూ ఉందని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. మరి వాషింగ్ మిషన్ ని వాడే సరైన పద్ధతి ఏంటి? ఎలా వాడితే ఎక్కువ రోజుల పాటు మన్నికగా ఉంటుంది అనే వివరాలు తెలుసుకుందాం. వాషింగ్ మిషన్ వాడటం అంటే అందులో బట్టలు వేయటం, డిటర్జెంట్ వేయడం, ఆ తర్వాత స్విచ్ ఆన్ చేసి వదిలేయటం అంతే అనుకుంటూ ఉంటారు అంతా. కానీ ఇలా చేయడం వల్ల దుస్తులు పూర్తి స్థాయిలో శుభ్రంగా మారిపోవు. అవి సరైన విధంగా క్లీన్ గా తయారవ్వాలంటే కొన్ని పద్ధతులు ఫాలో అవ్వాలి. దుస్తులపై కొన్ని మొండి మరకలు అవుతాయి. వాటిని ఎన్నిసార్లు ఉతికినా సరే పూర్తిగా వదిలిపోవు. వాటి మరకలు అలాగే ఉండిపోతాయి. ముఖ్యంగా కాలర్ పై ఉండే మురికి అంత సులభంగా వదిలిపోదు. పిల్లల దుస్తుల విషయంలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. అయితే ఇలాంటప్పుడు కేవలం డిటర్జెంట్ వాడితే దుస్తులు శుభ్రం కావు. అంతకు మించి ఇంకేదో చేయాలి. మిషన్లో వేసిన ప్రతిసారి దుస్తులు శుభ్రంగా మారిపోవాలంటే కొన్ని చిట్కాలు పాటించాల్సి ఉంటుంది. ఇప్పుడు అలాంటి చిట్కాల గురించే వివరంగా చూద్దాం. ఈ మరకలు వదిలిపోవాలంటే ముందుగా ఓ పని చేయాలి. ఈ చిట్కా పాటించాలంటే ముందుగా బేకింగ్ సోడా అవసరం అవుతుంది. బేకింగ్ సోడా మరకలను వదిలించడంలో చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా మొండి మరకలను వదిలించడంలో ఉపయోగపడుతుంది. లేదా స్టెయిన్ రిమూవర్ కూడా వాడచ్చు. స్టెయిన్ రిమూవర్ అందుబాటులో లేనప్పుడు బేకింగ్ సోడా వాడవచ్చు. అయితే వాషింగ్ మెషిన్లో వేసే ముందు కాస్తంత బేకింగ్ సోడాని నీటిలో వేసి మిక్స్ చేయాలి. ఈ మిశ్రమాన్ని ఎక్కడైతే మరకలు ఎక్కువగా ఉంటాయో అక్కడ అప్లై చేయాల్సి ఉంటుంది. ఇలా అప్లై చేసిన తర్వాత కనీసం పావు గంట పాటు అలాగే ఉంచాలి. ఆ తర్వాతే వాషింగ్ మిషన్లో వేయాలి.